తెలంగాణలో congress పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన 6 గ్యారంటీలలో ఒకటి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్. ఈ హామీ చాలా మందిని ఎక్కువగా ఆకర్షించింది. ఎందుకంటే గ్యాస్ బండ తమ పాలిట గుది బండగా మారిందని వారి అభిప్రాయం. 2014 నుంచి దానిపై వచ్చే సబ్సిడీ క్రమంగా తగ్గిపోతుంది. గృహ వినియోగానికి ఉపయోగించే గ్యాస్ సిలిండర్ ధర 2014లో మార్చి 1న దాదాపు 410 రూపాయలు. కానీ ఇప్పుడు దీని ధర 955 రూపాయలు. పైగా దీనికి వచ్చే సబ్సిడీ కూడా తగ్గిపోయింది. అందుకే గ్యాస్ బండ బరువు పెరిగిపోయిందని చాలామంది ప్రజలు భావిస్తున్నారు. ఇలాంటి తరుణంలో తెలంగాణలో congress పార్టీ 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ని ఇస్తామంది. ఇప్పుడు ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది. దీంతో తాము ఇచ్చిన 6 గ్యారంటీల్లో భాగమైన గ్యాస్ సిలిండర్ హామీని నెరవేర్చడానికి అవసరమైన ప్రక్రియను మొదలుపెట్టింది. తొలి 100 రోజుల్లోనే గ్యారంటీలను అమలు చేస్తామని అధికారంలోకి వచ్చింది congress పార్టీ. దీనికి అనుగుణంగానే పౌర సరఫరాల శాఖ గ్యాస్ సిలిండర్ లబ్ధిదారులకు సంబంధించి 2 రకాల ప్రతిపాదనలను సిద్ధం చేసింది. వీటిలో మొదటి దాన్ని చూద్దాం. రేషన్ కార్డు అంటే ఆహార భద్రతా కార్డు ఉన్నవారితో పాటు రేషన్ కార్డు లేని వారిలోనూ అర్హత ఉన్నవారిని ఎంపిక చేయడం. అంటే రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా సరే అర్హత ఉంటే చాలు, ఈ హామీ కింద వారికి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ లభిస్తుంది. తెలంగాణలో రేషన్ కార్డు ఉన్న ఫ్యామిలీలు 89,99,000 ఉన్నాయి. సో రేషన్ కార్డును ఆధారంగా చేసుకుని వెళ్తే ఈ పథకాన్ని చాలా తొందరగానే పట్టాలెక్కించవచ్చు. కాకపోతే ఇందులో అనర్హులకు కూడా లబ్ధి చేకూరే ఛాన్స్ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో మొత్తంగా 1,20,00,000 గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. ఇందులో HPCL నుంచి 43,39,354 సిలిండర్లు ఉన్నాయి. ఇక IOCL నుంచి 47,96,302, BPCL నుంచి 29,04,338 సిలిండర్లు ఉన్నాయి. రాష్ట్రంలో గ్యాస్ వాడుతున్న వారిలో దాదాపు 44% మంది ప్రతి నెల రీఫిల్ బుక్ చేస్తున్నారు. అంటే అంకిల్లో చూస్తే 52,80,000 మంది నెలకు ఒక సిలిండర్ చొప్పున ఉపయోగిస్తున్నారని తెలుస్తుంది. సో దాదాపు కోటి కనెక్షన్లు లెక్కలోకి తీసుకొని 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ని ఇవ్వాలంటే బడ్జెట్ భారీగా పెరిగిపోతుంది. కానీ ఈ విధంగానే ఈ పథకాన్ని అమలు చేయాల్సి వస్తుందని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది.
ఇక ప్రభుత్వం ఆలోచిస్తున్న రెండో ప్రతిపాదనను అమలు చేయాలంటే సర్వేతో పాటు లబ్ధిదారులను గుర్తించడం చాలా కష్టమవుతుంది. పైగా దీనికి చాలా సమయం పడుతుంది. ఈ మేరకు ప్రతిపాదనలు పక్కాగా సిద్ధం చేశారు అధికారులు. ఆ శాఖ మంత్రికి వాటిని అందించారు కూడా. ప్రస్తుతం గ్యాస్ సిలిండర్ ధరను ఒకసారి పరిశీలిస్తే 955 రూపాయలుగా ఉంది. ఒక్కో సిలిండర్ బుకింగ్పై కేంద్రం ఇచ్చే సబ్సిడీ 40 రూపాయలు. రాష్ట్రంలో 11,58,000 ఉజ్వల్ కనెక్షన్లు ఉన్నాయి. దీని కింద కనెక్షన్ బుక్ చేస్తే దానిపై ఇచ్చే సబ్సిడీ 340 రూపాయలు. రాష్ట్రంలో గ్యాస్ సిలిండర్లపై రాయితీని వదులుకున్న వారు అంటే సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన గివిటప్లో భాగస్వాములైన వారు 4,20,000 మంది. ఇప్పుడు లెక్క కరెక్ట్గా ఉంది. అయితే వీరిలో ఎవరికి ఆ పథకాన్ని వర్తింపజేస్తారు అన్నదే ముఖ్యం. దానిపైనే ప్రభుత్వానికి ఎంత భారం పడుతుందో తెలుస్తుంది. ఓవరాల్గా ఓసారి గణాంకాలు చూస్తే ఈ పథకం ద్వారా అంటే ఒక్కో సిలిండర్ను 500 రూపాయల చొప్పున ఏటా 6 సిలిండర్లు ఇచ్చారనుకుందాం. అప్పుడు 2,225 కోట్ల భారం పడుతుంది. ఒకవేళ ఏటా 12 సిలిండర్లు ఇస్తే ఆ భారం 4,450 కోట్లకు చేరుతుంది. ఇది అధికారులు చెప్పిన లెక్క. మరి ఇప్పుడు congress ప్రభుత్వం ఏం చేస్తుందో, ఏ నిర్ణయం తీసుకుంటుందో, ఎప్పటి నుంచి ఈ పథకాన్ని అమలు చేస్తుందో చూడాలి.